తెలుగు సాహిత్యం అభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల వికాసానికి పట్టుకొమ్మలైన మహామహులలో చిలకమర్తి లక్ష్మీ నరసింహరావు ఒకరని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి, చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు అన్నారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహరావు వర్ధంతి సందర్భంగా సోమవారం రాములువారి దక్షిణ మాడవీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి, చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ చిలకమర్తి కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది, విద్యావేత్త అని కొనియాడారు. పంతొమ్మిదవ శతాబ్దం చివర ఇరవైవ శతాబ్దం ఆరంభం కాలంలో తెలుగు సాహిత్యం అభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల వికాసానికి పట్టుకొమ్మలైన మహామహులలో చిలకమర్తి ఒక్కరని పేర్కొన్నారు. ఇరవై రెండేళ్ల వయసప్పుడు ఆయన రచించిన గయోపాఖ్యానం అనే నాటకం ప్రతులు లక్షకి పైబడి అమ్ముడుపోవటం అనేది తెలుగు సాహిత్య చరిత్రలో కనీ విని ఎరగని విషయమని చెప్పారు. ఆయన స్వీయ చరిత్ర ఈ గ్రంథం. ఈ పుస్తకంలోని విషయాలను ఇటీవల కాలంలో కూడా ఉన్నత పాఠశాల విద్యార్థులకు పాఠ్యాంశంగా పెట్టారు. తెలుగులో కందుకూరి వీరేశలింగం తర్వాత స్వీయ చరిత్రను రాసిన వారు ఈయన అని చెప్పవచ్చునని వివరించారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలం చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి, శేషగిరిరావు, భాగవతులు జయలక్ష్మి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, లీలా తదితరులు పాల్గొన్నారు.
కళాప్రపూర్ణ చిలకమర్తి లక్ష్మీనరసింహారావు పంతులు గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని రాముల వారి దక్షిణ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో గుండాల గోపీనాథ్ రెడ్డి గారు, సిఆర్కే శేషగిరిరావు గారు, భాగవతుల జయలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారిని వారు రాసినటువంటి సంఘ సేవకు, వారు రాసిన నాటక సేవకు గుర్తించి ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళ కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించడం జరిగింది. వారిలోని కళా పిపాసిత లోపాన్ని పక్కన పెట్టుకుని చేసినటువంటి ధీరత్వాన్ని గుర్తించి మనం ప్రజలు కూడా వారిని అనుసరించాలి. నేటి యువతరానికి వారు ఒక పాఠ్యం కావాలని కోరుకుంటున్నాం.